నోటీసులకి స్పందించకుండా ఆయన తప్పించుకుని తిరుగుతున్నారు ఆయన అబ్బలే గారు మిగతా చాలా మంది కూడా విచారణకు క్రమంటే రాకుండా తప్పించుకుని తిరుగుతున్నారని చెప్తున్నారు పోలీసులు ఆ విధంగా వాళ్ళు పట్టుకోలేకపోతున్నారా లేకపోతే ఏంటి అసలు అంటే చిత్తశుద్ధి లేదా పోలీసులు వాళ్ళకి అరెస్ట్ చేయడానికి కానీ వాళ్ళు పట్టుకోవడానికి కానీ లేదంటే వాళ్ళకి తిరుగుతున్నారా ఏంటి సార్ అది ద పోలీస్ డూ ద రిజల్ట్ లెట్ యు డూ యువర్ జాబ్ నా గత గవర్నమెంట్లు అయితే ఎక్కడన్నా గాని పట్టుకొచ్చేవాళ్ళు ఇక్కడ మాత్రం అస్సలు వాళ్ళు చెప్తున్నారు వాళ్ళు కూడా పట్టుకెళ్ళిన సందర్భాలు సందర్భాలు అనిపించట్లేదా ఇలా అనిపించట్లా ఇప్పుడు పట్టు చంద్రబాబు గారి మీద గంధీగమలో దాడి చేసుకొని సింపుల్ గా పోర్ట్కేళ్ళి వచ్చి నేను బయటికి చెప్పి చెప్పి నల్లరేగ్రేసుకునేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది ఎక్కడ లోప ఎక్కడ ఉంది వాళ్ళ

ఇవన్నీ నేను మా ముఖ్యమంత్రి గారి దృష్టితోనే హోంమంత్రి దృష్టికి తీసుకెళ్తాను ఏం చెప్పండి అది చెప్పండి మీ మాటకు నేను తీసుకెళ్తాను అంటే మిమ్మల్ని అంత ఇబ్బంది పెట్టినప్పుడు అంత ధైర్యంగా ఆంధ్ర పోలీసులకు ఈ రోజు ఆంధ్ర పోలీసు ఎందుకు తట్టపాయిస్తున్నారు అడగాలి